దివంగత ప్రధాని పివి నరసింహారావును గౌరవించుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిదని రాష్ట్ర బీసీ రవాణా సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు. హనుమకొండ జిల్లా భీమదేవరపల్లి మండలం వంగర గ్రామంలో శనివారం నాడు పివి 19వ వర్ధంతి వేడుకల్లో మంత్రి పాల్గొన్నాడు. ఈ కార్యక్రమంలో సిపిఐ జాతీయ కార్యవర్గ సభ్యులు చాడ వెంకటరెడ్డి, మాజీ MLA Aligi Reddy Praveen Reddy, Hanumakonda ZP chairman doctor Sudheer Kumar.
PV Narasimha, జన్మధన్యులమయ్యా PV Narasimha.
ఈరోజు భారత మాజీ ప్రధాని స్వర్గీయ పివి నరసింహారావు గారి 19వ వర్ధంతిని పురస్కరించుకొని తన స్వగ్రామమైనటువంటి
ఈరోజు వంగర గ్రామ ముద్దుబిడ్డ, భారత ప్రధాని, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి పివి నరసింహారావు గారి వర్ధంతి సందర్భంగా మనందరం కూడా ఈరోజు ఇక్కడ కలిసినాం. ఈరోజు పివి నరసింహారావు గారు అనేటువంటి వ్యక్తి తప్పకుండా ఈ దేశానికే కాదు, అసలు ఆర్థిక రంగానికి సంబంధించి ఆర్థికమైనటువంటి సంస్కరణలు తీసుకొచ్చినటువంటి అంశంలో ప్రపంచానికి ఆదర్శమైనటువంటి వాటి సందర్భంగా మనం చేస్తా ఉన్నాను. పివి నరసింహారావు గారు చూసి ఆర్థిక సంస్కరణలు అనేటువంటి ప్రపంచవ్యాప్తంగా వాళ్ళు ఆచరించేటువంటి ఒక వ్యవస్థ ఏర్పడ్డది. దాంతో పాటుగా ఊరికే ఆర్థిక సంస్కరణలకి పరిమితం కాకుండా వారు ప్రధానమంత్రి అయిన తర్వాత ఆనాడు ఈ ప్రాంతానికి ప్రాతినిధ్యం వహించినటువంటి వెంకట స్వామి గారిని రూరల్ డెవలప్మెంట్ మినిస్టర్గా తీసుకొని మొట్టమొదటిసారి దాదాపు 30,000 కోట్ల నిధులిచ్చి గ్రామీణాభివృద్ధి శాఖను పటిష్టవంతం చేసినటువంటి వ్యక్తి. అంతేకాదు, గ్రామీణాభివృద్ధితో పాటుగా గ్రామీణాభివృద్ధిలో భాగమైనటువంటి విద్య బాగుండాలని దేశవ్యాప్తంగా నవోదయ సంస్థలు ఏర్పాటు చేసి గ్రామీణ ప్రాంత విద్యార్థులకు ఒక ఉన్నతమైన విద్యను అందించేటువంటి ఆలోచన చేయగలిగిన వ్యక్తి. దాంతో పాటుగా ఎప్పుడు కూడా సంస్కరణలు కావచ్చు, స్వయంగా భూస్వామి అయినప్పటికీ కూడా పేదలకు న్యాయం జరగాలంటే భూ సంస్కరణ తప్ప ఇంకొక మార్గం లేదని తన పదవికి ఇబ్బంది వచ్చినా భూ సంస్కరణలు తీసుకొచ్చినటువంటి గొప్ప వ్యక్తి. ఈరోజు కాంగ్రెస్ పార్టీ అయినా, సిపిఐ అయినా, ఎవరైనా పేదలకు భూములు పంచాలంటూ ఉన్నాం, న్యాయం జరగాలి, భూమి లేనికి భూమి కావాలంటా ఉన్నాం, కొన్ని రోజులు దున్నేవానికి భూమి హక్కు అన్నాం. ఆ విధంగా అటువంటి వయసులో అటువంటి సందర్భంలో కూడా పివి నరసింహారావు గారు గొప్ప గొప్ప నిర్ణయాలు తీసుకున్నాడు. బహుభాషా కోవిదుడిగా గ్రామీణ స్థాయి నుంచి స్వయం కృషితోటి కాంగ్రెస్ పార్టీ నాయకత్వంలో అంచెలంచెలుగా ఎదుర్కొంటూ ఒక దేశంలో ప్రధానమంత్రి పదవిని అది కూడా మైనార్టీలో ఉంటే కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా సమర్థవంతంగా దేశ ప్రధానమంత్రి గారు అనేటువంటి ప్రధానమంత్రి పివి నరసింహారావు గారు.
నేనేం చెప్తున్నా మరి వార్త పోపడేది జరుగు భయ్, క్యాప్ ఇట్లా అన్నా కొద్ది అడ్డం వస్తుంది. ఏం మాట్లాడుతున్నావు?
తప్పకుండా మరి మిత్రుల యొక్క సూచనలు వాటన్నింటినీ ప్రభుత్వం చర్చ చేస్తాం.
అరే 100 సార్లు క్యాప్ కింద.
కానీ ఇప్పుడు ఇమీడియట్ గా ప్రభుత్వంలో ఏ ఎల్కతుర్తి నుంచి సిద్దిపేట దాకా రోడ్ అవుతా ఉందో దానికి నేరుగా ప్రతిపాదన చేస్తా ఉన్నా, ముఖ్యమంత్రి గారిని ఒప్పిస్తాను.
అన్నా జరుగు భయ్, జరుగు భయ్, న్యూస్కు పోయేది ఇది.
ఆ రోడ్డుకు పివి నరసింహారావు గారు రోడ్డు అనేటువంటి నామకరణం చేస్తామనేటువంటి మాట సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. దాంతో మనం జిల్లాకు సంబంధించిన అంశం చెప్తా ఉన్నారు మిత్రులు, దాన్ని కూడా నేరుగా నిర్ణయం తీసుకునేటువంటి కాదు, అది పునర్వ్యవస్థీకరణ జరిగింది. ఇప్పుడు మళ్ళీ ఏ నిర్ణయం తీసుకున్నా అదొక అనేకమైనటువంటి రాష్ట్ర వ్యాప్తంగా 33 జిల్లాలు ఆనాడు అనాలోచితంగా చేసిరా, ఆలోచనతో చేసిరా, విచక్షణతో చేసిరా, క్రమబద్ధంతో చేసిరా చర్చ లేదు. కానీ ఆనాడు పివి నరసింహారావు గారి పేరు మరవడం అనేటువంటిది ఈ ప్రాంత ప్రజలకు నిరాశ కలిగించినటువంటి అంశమే. తప్పకుండా అటువంటి అంశాన్ని పెద్దలతోటి మంత్రివర్గంలో లేదా గౌరవ ముఖ్యమంత్రి గారితో మాట్లాడి ఏ విధంగా వారిని గౌరవించుకోవాలన్నటువంటి మాటను ఈ పివి నరసింహారావు గారు పుట్టినటువంటి వంగర గ్రామానికి ప్రాతినిధ్యం వహిస్తున్న శాసనసభ్యుడిగా, మంత్రిగా వారి గౌరవాన్ని ఎంత పెంచాలో, ఎంత విధంగా ముందుకు తీసుకుపోవాలో అందులో ముందుంటారనేటువంటి మాట సందర్భంగా మనం చేస్తూ మరొక నరసింహారావు గారిని చూసి ఆర్థిక సంస్కరణలు అనేటువంటి ప్రపంచవ్యాప్తంగా వాళ్ళు ఆచరించేటువంటి ఒక వ్యవస్థ ఏర్పడ్డది. దాంతో పాటుగా ఊరికే ఆర్థిక సంస్కరణలకి పరిమితం కాకుండా వారు ప్రధానమంత్రి అయిన తర్వాత ఆనాడు ఈ ప్రాంతానికి ప్రాతినిధ్యం వహించినటువంటి వెంకట స్వామి గారిని రూరల్ డెవలప్మెంట్ మినిస్టర్ గా తీసుకొని మొట్టమొదటిసారి దాదాపు 30,000 కోట్ల నిధులు ఇచ్చి గ్రామీణాభివృద్ధి శాఖను పటిష్టవంతం చేసినటువంటి వ్యక్తి. అంతేకాదు, గ్రామీణాభివృద్ధితో పాటుగా గ్రామీణాభివృద్ధిలో భాగమైనటువంటి విద్య బాగుండాలని దేశవ్యాప్తంగా నవోదయ సంస్థలు ఏర్పాటు చేసి గ్రామీణ ప్రాంత విద్యార్థులకు ఒక ఉన్నతమైన విద్యను అందించేటువంటి ఆలోచన చేయగలిగిన వ్యక్తి. దాంతో పాటుగా ఎప్పుడు కూడా సంస్కరణలు కావచ్చు, స్వయంగా భూస్వామి అయినప్పటికీ కూడా పేదలకు న్యాయం జరగాలంటే భూ సంస్కరణ తప్ప ఇంకొక మార్గం లేదని తన పదవికి ఇబ్బంది వచ్చినా భూ సంస్కరణలు తీసుకొచ్చినటువంటి ఒక గొప్ప వ్యక్తి. ఈరోజు కాంగ్రెస్ పార్టీ అయినా సిపిఐ అయినా ఎవరైనా పేదలకు భూములు పంచాలంటూ ఉన్నాం, న్యాయం జరగాలి, భూమి లేనికి భూమి, భూమి లేనికి భూమి కావాలంటా ఉన్నాం, కొన్ని రోజులు దున్నేవానికి భూమి హక్కు అన్నాం. ఆ విధంగా అటువంటి వయసులో అటువంటి సందర్భంలో కూడా పివి నరసింహారావు గారు గొప్ప గొప్ప నిర్ణయాలు తీసుకున్నాడు. బహుభాషా కోవిదులుగా గ్రామీణ స్థాయి నుంచి స్వయం కృషితోటి కాంగ్రెస్ పార్టీ నాయకత్వంలో అంచెలంచెలుగా ఎదుర్కొంటూ ఒక దేశంలో అత్యున్నతమైనటువంటి ప్రధానమంత్రి పదవి, అది కూడా మైనార్టీలో ఉంటే కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా సమర్థవంతంగా దేశ ప్రధానమంత్రిగా నడిపినటువంటి ప్రధానమంత్రి పివి నరసింహారావు గారు. తప్పకుండా మరి మిత్రుల యొక్క సూచనలు వాటన్నింటినీ ప్రభుత్వంలో చర్చ చేస్తాం. కానీ ఇప్పుడు ఇమీడియట్ గా ప్రభుత్వంలో ఏ ఎల్కతుర్తి నుంచి సిద్దిపేట దాకా రోడ్ అవుతా ఉందో దానికి నేరుగా ప్రతిపాదన చేస్తా ఉన్నా, ముఖ్యమంత్రి గారిని ఒప్పిస్తాను. ఆ రోడ్డుకు పివి నరసింహారావు గారు రోడ్ అనేటువంటి నామకరణం చేస్తామనేటువంటి సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. దాంతో మనం జిల్లాకు సంబంధించిన అంశం చెప్తా ఉన్నాం మిత్రులు, దాన్ని కూడా నేరుగా నిర్ణయం తీసుకున్నటువంటి కాదు, అది పునర్వ్యవస్థీకరణ జరిగింది. ఇప్పుడు మళ్ళీ ఏ నిర్ణయం తీసుకున్నా అదొక అనేకమైనటువంటి రాష్ట్ర వ్యాప్తంగా 33 జిల్లాలు ఆనాడు అనాలోచితంగా చేసిరా, ఆలోచనతో చేసిరా, విచక్షణతో చేసిరా, క్రమబద్ధంతో చేసిరా చర్చ లేదు. కానీ ఆనాడు పివి నరసింహారావు గారి పేరు మరవడం అనేటువంటిది ఈ ప్రాంత ప్రజలకు నిరాశ కలిగించినటువంటి అంశమే. తప్పకుండా అటువంటి అంశాన్ని పెద్దలతోటి మంత్రివర్గంలో లేదా గౌరవ ముఖ్యమంత్రి గారితో మాట్లాడి ఏ విధంగా వారిని గౌరవించుకోవాలనేటువంటి మాటను ఈ పివి నరసింహారావు గారు పుట్టినటువంటి వంగర గ్రామానికి ప్రాతినిధ్యం వహిస్తున్న శాసనసభ్యుడిగా, మంత్రిగా వారి గౌరవాన్ని ఎంత పెంచాలో, ఎంత విధంగా ముందుకు తీసుకుపోవాలో అందులో ముందుంటారనేటువంటి మాట సందర్భంగా ఒకసారి పివి నరసింహారావు గారి స్మారకంగా ఇక్కడ తీసుకున్న కార్యక్రమాలను వేగవంతం చేయడానికి అది టూరిజం శాఖ కావచ్చు లేదా రాష్ట్ర ప్రభుత్వం తరఫున కావచ్చు, నిధుల కొరత ఉన్నా ఏదున్నా మరొక్కసారి వచ్చినప్పుడు పివి నరసింహారావు గారి పేరు మీద ఏ ప్రభుత్వం తీసుకున్నా వాటన్నింటికి సంబంధించి ఒక పూర్తి స్థాయి లోపల కంప్లీట్ చేసే విధంగా నేను జాయింట్ కలెక్టర్ గారిని కోరుతా ఉన్నా, అదేవిధంగా జిల్లా పరిషత్ చైర్మన్ గారిని కోరుతా ఉన్నా. వాటికి సంబంధించి ఒక పూర్తి పరిశీలన చేసి గ్రామ సర్పంచ్, మండల ప్రెసిడెంట్, జడ్పీటీసీ అందరూ కూడా స్థానికులు రాజకీయాలకు అతీతంగా దాన్ని ఇప్పుడున్నటువంటి పరిస్థితి ఏంది, ఏం చేస్తే అందరికి ఉపయోగపడుతుంది, ఇంకా ఏం కావాలి అనే ఆలోచనతో ఒక నివేదిక లాగా ఇచ్చినట్టయితే దాన్ని ప్రభుత్వం ముందుంచి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తారనే మాట కూడా ఈ సందర్భంగా మనం చేస్తూ మరొక్కసారి అందరం కూడా పెద్దలు మంచి పివి గారంటే ఆ యొక్క గౌరవము, మాట, ఆ విలువ అనేటువంటిది మళ్ళీ అందరికీ వస్తుంది అనుకునేది లేదు. కానీ అటువంటి ఒక మహానుభావుడి చరిత్ర అంతా కూడా భవిష్యత్ తరానికి తెలవాలి. అది పాఠ్య పుస్తకాల ద్వారా కావచ్చు లేదా చరిత్రలో కావచ్చు, ఏ విధంగా వారిని మనం గమనించుకుంటా పోతా ఉంటుంటే ఇక్కడ విగ్రహాలు పెట్టుకోవడం ఎందుకు పెట్టుకుంటాం? ఆహా, ఇది పివి నరసింహారావు గారు, వారు ఇటువంటి మహోన్నత వ్యక్తి, మనం కూడా మన